మొత్తం కూడా కోల్పోయాడు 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 తన సర్వస్వం కోల్పోయాడు. ఎవరైతే దావీదు దగ్గరికి రాజుగారు ఉన్నాడు తీర్పు చేస్తారనంటే ఆ తీర్పు చేసే జనం కూడా దావీదే తప్పు చేసాడు, మేమెందుకు పోవాలని కొంతమంది ఆగిపోయారు. అంతే కదండి. ఈ రోజుల్లో పాస్టర్లకు ఏ పోయే కాలమో కానీ సంఘాల్లో ఉన్న వాళ్ళని ఎత్తుకొని వెళ్తున్నారు. హల్లెలూయా వెళ్తున్నారు. లవ్వులు మళ్ళీ హల్లెలూయా, మళ్ళీ వాక్యాలు చదువుతారు, మామూలు చెప్పరు, గద్దించి చదువుతారు. మళ్ళీ వాళ్ళ భార్యలు ఉంటున్నాయి. కొంతమంది జనం ఉండారండి. పాస్టర్లు అట్నే చచ్చారు, జనం అట్నే చచ్చారు, విశ్వాసులు అట్నే ఉండారు, ఇడిగా వాళ్ళు కూడా అలాగే ఉండారు. వాళ్ళు చేస్తున్నారు కానీ అది కాన్రాట్ల వాళ్ళకి, కాన్రాట్ల వాళ్ళు కుటుంబమైన పడిద్దని కాన్రాట్ల. దావీదు ఒకప్పుడు యుద్ధం చేసి దేవుడు దావీదుని చెప్పుకునే జనము దావీదును దూషించటం మొదలుపెట్టారు. దావీదును దూషించటం మొదలుపెట్టారండి. దావీదు ఏం చేయలేకపోతున్నారు. నలుగురు కుమార్ ముగ్గురు కుమారులు యుద్ధంలో చంపే యుద్ధంలో చనిపోయారు. తన కుమారులు ఇంట్లో చెప్పుకోలేకపోతున్నాడు, బయట చెప్పలేకపోతున్నాడు. ఏమి చెప్పలేక మౌనంగా కూర్చొని ఏడవటం మొదలుపెట్టాడు, ఏడవటం మొదలుపెట్టాడు. ఏం చెప్పాలో అర్థం కావట్లా. నేను తప్పు చేశాను, ఈ తప్పు కనని ఒక్కోసారి మనం కూడా డేంజర్లో పడిపోతాం పడిపోతాం పడిపోతాం. జాగ్రత్త కలిగి ఉండాలి. సాతాను మనిషికి రెండు పెట్టిద్దండి. ఒకటి కామం అనే ఆలోచన ఒకటి పెట్టిద్ది, రెండోది డబ్బు ధనం అనే ఆలోచన. విశ్వాస అయినా పాస్టర్ గారైనా అది ఎవరైనా కావచ్చు, ఈ రెండు ఆశ లేకపోతే వాళ్ళు బత్తి నిలబెట్టుకుంటారు. అందరు సభ్యులు కొడదాం, బత్తి నిలబెట్టుకుంటారు. అంతే కదండి. ఇప్పుడు మేము పాస్టర్ మేము ఉండం, మీకు తీర్పు చేస్తాము. మేమిద్దరం అనుమానాలతో కొట్టుకుంటే మా దగ్గరికి ఎవరు వస్తారు? రారు కదా. ఇప్పుడు మీరు ఏదన్నా గొడవలు ఆడుకుంటానో ఏదన్నా నా దగ్గరకు వస్తే నేను తీర్పు చెబుతాయా, ఇట్ట కాదు ఇట్ట కాదు అని వింటారన్నా అదన్నా అదన్నా అని అనుకుంటారు. మళ్ళీ సరి చేసాం. చాలా కుటుంబాలు కూడా మేము సరి చేసాం. ఎందుకు అంటే మనలో కరెక్ట్గా ఉండ కరెక్ట్గా ఉండాలి కాబట్టి ఉండాలి. నేను ఎప్పుడు ఎందుకంటే వాక్యాలు చదువుతానండి. ఎందుకంటే ఇటువంటి వాక్యాలు చదువుతా నేను. అందుకు ఎప్పుడు ఏంటంటే పాపం గురించే చదువుతుంది. ఎందుకంటే ఒకటి నేను పాపం చేయకుండా ఉంటున్నాను, రెండోది నా దగ్గరకు వచ్చే బిడ్డలు కూడా అలాగనే జీవిస్తున్నారు. అందరు సభ్యులు కొడదాం.
హల్లెలూయా. నా దగ్గరకు వచ్చి బిడ్డలు కూడా అలాగ ఉండాలని నా కోరిక, ఏ తప్పు చేయకుండా ఉండాలని ఆ కోరిక, అంతే కదా. దావీదు బిడ్డను కోల్పోయాడు, బిడ్డలను కోల్పోయాడు. పోయింది దేనికి కారణం అంటే తప్పు చేయటం వలన. తప్పు చేయటం వలన అండి, తప్పు చేయటం వలన బిడ్డలను కోల్పోయాడు దావీదు. ఈ రోజుల్లో చాలామంది తల పైకి ఎత్తండి, హల్లెలూయా, అందరూ హల్లెలూయా, తల పైకి ఎత్తండి, తల దించుకోబాకండి. ఎందుకు తల దించుతారు? మీరు ఆయన పెళ్లి కూతురులా? హల్లెలూయా. ఎవరు తల దించారు చెప్పండి? పెళ్లి కూతురు. హల్లెలూయా. మనం పెళ్లి కూతురు కాదు, ఎలాంటి వాళ్ళని? దేవుడి బిడ్డలం. తల ఎత్తండి, తల దించవాడి. ఎందుకు తల దించుతారు? తప్పు చేసిన వాడు తల దించుతాడండి. మీరు తప్పు చేసి వచ్చి కూర్చుంటారు, తల దించేవాళ్ళు చెప్పండి, తల దించబాకండి. హల్లెలూయా. ఎక్కడికైనా పోయినప్పుడు పెద్ద మనుషులు ఎక్కడికైనా పోయినప్పుడు తల దించినవాడు తప్పు చేస్తాడా? తల ఎత్తినవాడు తప్పు చేస్తాడా? తల దించుకున్నాడు, తల ఎత్త దించగాకండి. మనమే సరిలేకపోతే మన కుటుంబం ఎలాగుంటుందండి? ఇక్కడ దావీదే సరిలేడు. దావీదే సరిలేరు పక్షాన తన బిడ్డలు కూడా చెడిపోయారు. తన బిడ్డలు కూడా చెడిపోయారు. ఒక భార్య ఒక భార్య కుమారులు వస్తారు, డాడీ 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 నాన్న మన చెల్లెళ్ళు పాడు చేశాడు నాన్న, మా అన్న, బాబా చిన్న చిన్నమ్మ కొడుకు నాన్న పాడు చేశాడంటే ఏమి చెప్పుకోలేకపోతుంది, ఏం చెప్పలేకపోతున్నాడు. ఎందుకు చెప్పలేకపోతున్నాడు? దేనికి చెప్పలేకపోతున్నాడు? దేనికి కారణం అంటే దావీదు తప్పు చేశాడు గనక ఆ శిక్ష అన్నది దావీదు మీదకు వచ్చింది. దావీదు మీదకు వచ్చిందండి. ఏం చెప్పగలుగుతాడు? దావీదు అంటే జనం భయపడతారు, దావీదు అంటే అనేకమైన భయపడతారు. అలాంటి జనం కూడా భయపడలేదు, సైనికులు భయపడలేదు, జనం భయపడలేదు, ఇంట్లో వాళ్ళు కూడా బిడ్డలు కూడా భయపడలేదు దావీదుకి. దేనికి భయపడక దేనికి భయపడలేదు అంటే దేనికి కారణం అలా జరగడం కారణం అంటే దావీదు చేసిన ఒక్క తప్పు వల్ల దావీదు తల దించుకోవాల్సి వచ్చింది. తల దించుకోవాల్సి వచ్చిందండి. లేరా ఈరోజు పాపం చేసిన స్త్రీని, అమ్మా మీరు పాపం చేయగాక ఇక్కడ నుంచి నన్ను వెంబడించమన్నాడా? లేదా పాపం చేసి వచ్చి నన్ను వెంబడించమన్నాడా?
పాపం చేయబాకు అన్నాడు, పాపం చేయకుండా నన్ను వెంబడించన్నాడు. ఈ రోజుల్లో చాలామంది జీవితాల్లో తప్పు చేస్తే జాగ్రత్త, తప్పు చేస్తే జాగ్రత్త. దావీదులాగా కుటుంబాన్ని కోల్పోతావు, నీ పెద్ద స్థానాన్ని కోల్పోతావు, నీకు ఇచ్చే స్థానాన్ని కోల్పోతావు, గౌరవం ఉండదండి. పద్ధతిగా ఉండేవాళ్ళని జనం చెప్పుకుంటారా? లోకంలో తప్పు తప్పు చేసేవాడిని జనం చెప్పుకుంటారా చెప్పండి? ఎవరిని చెప్పుకుంటారు జనం? చెప్పరేందే? పెద్ద చెప్పండి, అల్లో చెప్పండి, ముందర పెద్దగా చెప్పండి, పెద్దగా చెప్పండి, చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఎవరు చెప్పుకుంటారు చెప్పండి? తప్పు చేసేవాళ్ళు చెప్పుకుంటే, తప్పు చేయని వాళ్ళు చెప్పుకుంటాడా? భర్త అయినా భార్య అయినా ఏ అలవాటు లేకుండా భర్తతోటి కాపురం చేసుకుందానికి ఆ అమ్మాయి మంచిదిరా, ఏ అబ్బాయి కళ్ళు కూడా చూడట్లేదురా, ఏ అబ్బాయితో కూడా సంబంధం లేకుండా ఉంటుందిరా అని ఆ అమ్మాయిని గొప్పగా పొగుడుతారు జనం. అతన్ని కూడా అంతే, ఆ అబ్బాయి మంచోడురా, అసలు ఎవరు వైపు చూడర్రా, ఏ అమ్మాయిల వైపు కానీ ఏ లోకం వైపు వాళ్ళు పాపం లేదు, వాడు మంచివాడురా అని చెప్పుకుంటారు జనం. ఆ మంచితనం ఎక్కడ ఉంటుందో తెలుసా? మనిషి తప్పు చేయకుండా ఉంటే ఆ మంచితనం మనలో ఉంటుంది. తప్పు చేస్తే మాత్రం ఆ మంచితనం పోద్ది పోద్ది. దేవుడితో మాట్లాడిన దావీదు, యుద్ధాలు చేసిన దావీదు, దేవుడు ఆత్మ పొందుకున్న దావీదు, దేవుడు అభిషేకం పొందుకున్న దావీదు కోల్పోయాడు. ప్రార్థన చేసే దావీదు కోల్పోయాడు, ఆత్మ కోల్పోయాడు, ఆత్మ కోల్పోయాడు. దేవుడు అభిషేకం కోల్పోతున్నాడు, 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 కోల్పోతున్నాడు అండి. దావీదు కోల్పోయాడు, ఏడవటం మొదలు పెడుతున్నాడు. తన బిడ్డ, తన భార్య బిడ్డ అబ్షాలోమే దావీదును చంపటానికి, దావీదును మా నాన్న చంపితే నేను నేను చేస్తాను, రాజును అవుతానని దావీదును చంపటానికి పోరుకాడుతాడు. సైనికులు కొంతమందిని బాగు చేసుకుంటాడు. దావీదును చంపటానికి పోరుకాడుతుంటాడు, దావీదును చంపటానికి పోరుకాడుతాడు. ఒకరోజు దావీదును చంపాలనుకుంటే దావీదును చంపాలనుకుంటాడు, ఒంటరిగా పోతాడు. యుద్ధం చేసి వచ్చి పోయి పొదలోకి వెళ్తే అప్పుడు దావీదు పక్కన సైనికుడిని అంటాడు, నేను పోయి దావీదును దావీదును మా నాన్న చంపేస్తానంటే ఆ సైనికుడు ఏమన్నాడు తెలుసా? అతను ఏమన్నాడు తెలుసా? అతను ఒకప్పుడు పొరపాటు చేయవచ్చు, నువ్వు ఒకలా యుద్ధంలో ఉంటే నువ్వు చంపొచ్చావు, కానీ ఆ పొదలో పోతే నువ్వు చంపలేవు. ఎందుకో చేస్తా, ఆ పొదలో దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. అందరు సభ్యులు కొడదాం. ఏం చేస్తున్నాడంట? పొదలో ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. పొదలో ప్రార్థన చేస్తున్నాడు దావీదు.
హల్లెలూయా. పొదలో ప్రార్థన చేస్తున్నా, అయినా ప్రార్థన వదిలిపెట్టట్లా, దేవుడు విడిచిపెట్టట్లా. తప్పు చేశానయ్యా, తప్పు చేశానయ్యా. వెళ్ళాడు, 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 వెళ్ళాడు. ఒక రూమ్ ఉంటే ఆ రూములోకి వెళ్ళి సాప వేసుకున్నాడంట. సాప వేసుకొని కన్నీరు కారుస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. అయ్యా ప్రభా, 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 యేసయ్యా, దేవా, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను, నేను పాపిని, నన్ను క్షమించు, క్షమించు, క్షమించయ్యా. నా బిడ్డలు కోల్పోయాను, నా కుటుంబం కోల్పోయాను, నన్ను క్షమించయ్యా ప్రభా, నన్ను క్షమించు, క్షమించు, క్షమించు అని కూర్చొని ఏడటం మొదలుపెట్టాడు, ఏడటం మొదలుపెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దావీదులాగా తిరుగుబాటు చేస్తున్నావా? ఈసారి ఒకసారి ఆలోచించు. దావీదు కన్నీరు కారుస్తున్నాడు, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయకము. యాభై ఒకటో కీర్తనలో ఉంటుంది, నీ సన్నిధిలో నుండి నన్ను తోసివేయకము, నా నీ నా యొద్ద నుండి నీ పరిశుద్ధాత్మ నాలో నుండి తీయబాకయ్యా, తీయబాకయ్యా. చేసింది తప్పే, అతని భార్యను అతన్ని చంపింది తప్పే, అతను ఆమెను చేసుకోవడం తప్పే, ఆమెతోటి నేను జీవిస్తున్న తప్పే, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా. ఒక పక్క నా బిడ్డలకు చెప్పుకోలేకపోతున్నాను, జనానికి చెప్పుకోలేకపోతున్నాను అని ఆయన కూర్చొని ఏడవటం మొదలు పెట్టండి. ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఏడవటం మొదలు పెట్టాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కన్నీరు కారుస్తే నీ నీళ్లు పడి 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 ఆయన కూర్చున్న సాప ఆ నీళ్ళంతా మేన తేలెట్లాడిందంట. తేలెట్లాడటం అంటే అన్ని కన్నీళ్లు కార్చాడండి. దావీదు ఏడుస్తున్నాడండి. నీ సన్నిధిని నన్ను తోసివేయకుము అయ్యా ప్రభువా, నేను పాపినే, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు అయ్యా, అయ్యా నా క్షమించయ్యా, క్షమించిన రాజ్యమే నాకు అన్నీ అక్కర్లేదు, నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలని ఏడవటం మొదలు పెట్టాడు, ఏడవటం మొదలు పెట్టాడు, ఏడవటం మొదలు పెట్టాడు. ప్రియ సహోదరి సహోదరి, అలాంటి పొరపాట్లో నువ్వు ఉన్నావేమో, నువ్వు తప్పిపోయావేమో, తొలగిపోయావేమో. కూర్చో, దేవుడి దగ్గర కూర్చో, కూర్చో సహోదరుడా, కూర్చో. దావీదు చేసిన తప్పుకి బిడ్డలు నలుగురు చనిపోయారు.
కుటుంబం కూడా రాజ్యం కూడా ఉండేటట్టు లేదు. ఏ జనములో అయితే తీర్పు చేయలేకపోతున్నాడు. కుటుంబంలో సమాధానం లేదు. భార్య భర్త భార్యలు కొట్టుకు గొడవలు అవుతున్నాయి, బిడ్డల గొడవలు అవుతున్నాయి, కుటుంబంలో గొడవలు అవుతున్నాయి. బిడ్డల జబ్బులతోటి జబ్బుతో ఒక బిడ్డ చనిపోయాడు. ఏడవటం మొదలు పెట్టాడు, కూర్చొని ఆడటం మొదలు పెట్టాడు. అయ్యా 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 పెవ్వా ఆడటం మొదలు పెట్టాడు, ఆడటం మొదలు పెట్టాడు, ఆడటం ఏడుస్తున్నాడు అండి. ఎక్కిళ్ళు ఎక్కిలు పెట్టి ఎక్కిళ్ళు ఎక్కిలు పెట్టి కన్నీటితో కన్నీటితో కారుస్తా ఏడుస్తున్నాడు. ఏసయ్యా ఏసయ్యా నేను తప్పు చేశాను, నేను తప్పు చేశాను, తప్పు చేశాను, తప్పు చేశాను ప్రభువా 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 ప్రభువా. కన్నీరు కారుస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. ఆ బిడ్డ కన్నీరు కారుస్తున్నాడు. ఈరోజు నువ్వు అదే స్థితిలో ఉంటే కన్నీరు కారు. యేసయ్య దగ్గరకు రా. దావీదు అన్ని కోల్పోయాడు, బిడ్డలు కోల్పోయాడు, తన కడుపును పుట్టిన బిడ్డలే చనిపోయారు ఒక్క తప్పు చేసిన కారణానికి. ఈరోజు నీకు శ్రమలు ఉండయా, కష్టాలు ఉండయా, బాధలు ఇవన్నీ కూడా నీకు ఒకళ్ళు నువ్వు చేసిన తప్పు వల్ల. అడుగు దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు. అయ్యా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించమని దావీదు కన్నీరు కారుస్తూ ఏడుస్తూ మొదలుపెట్టాడు. ఏడుస్తున్నాడు, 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 ఏడుస్తున్నాడు. ఆ కన్నీళ్ళు కార్తని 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 ఆ రూమ్ అంతా కూడా నిండిపోయింది, నిండిపోయింది, నిండిపోయాను. కూర్చున్న సాప తేలెట్లాడింది, తేలెట్లాడిందండి, తేలెట్లాడిందండి. ఒక్క తప్పు చేయటానికి కారణమైన ఏడవటం మొదలుపెట్టాడు. ఏడ్చాడు, ఏడ్చాడు, ఏడుతున్నాడు, ఏడుతున్నాడు. అయ్యా నన్ను క్షమించయ్యా, నేను చేసింది తప్పే ప్రభువా, నేను చేసింది తప్పేనయ్యా, నేను చేసింది తప్పేనయ్యా, నేను చేసింది తప్పేనయ్యా అని ఏడవటం మొదలు పెట్టాడు, ఏడవటం మొదలు పెట్టాడు, ఏడవటం మొదలు పెట్టాడు. సహోదరి సహోదరుడా, ఇదేంట్లో తొలగిపోయాయేమో. నేను ఒక్కోసారి కూర్చొని ఏడుతుంటా, అయ్యా నేనే తప్పు చేసానేమో, మాట దొరక, చూపు దొర, కీల దొరక ఎలాంటి తప్పు చేసి క్షమించమని కూడా నేను కూడా ఒకసారి ఏడుస్తా ఏడుస్తా ఉంటా దేవుడి దగ్గర. సహోదరి లే, అడుగు, దేవుణ్ణి అడుగు, నువ్వు ఏ తప్పు చేసావో. దావీదు ఏడవటం మొదలు పెట్టాడు. లే, స్టడీ మోకాళ్ళ మీద ఉండు. ఏడవటం మొదలు పెట్టాడు, మోకాళ్ళ మీదలే. దావీదు ఏడవటం మొదలు పెట్టాడు. ఈరోజు నువ్వు కూడా ఏడు అడుగు, దేంట్లో తొలగిపోయావో, నీ చూపులో తొలగిపోయావో, నీ మాటలో తొలగిపోయావో, నువ్వు దేంట్లో తొలగిపోయావో అడుగు, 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 దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు. మోకరించండి, మోకాళ్ళ మీద రాండి. యేసయ్యా, యేసయ్యా. దావీదు ఏడవటం మొదలు పెట్టాడు, ఏడవటం మొదలు పెట్టాడు, ఏడవటం మొదలు పెట్టాడు. అయ్యా నువ్వు కూడా ఏడు, నువ్వు కూడా ప్రార్థన చేయి, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించే.